పెద్ద మనిషి నాన్న మోచేతులు వెనకకైనా మోకాల ముందరికైనా ఊరి దూరమైన కానీ దగ్గర. అయ్యా ఊరు ఎక్కడ నాన్న, నేను పల్లె ఎక్కడ? ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది. ఊరు పేరు చెప్పవా ఓ పల్లె పేరు చెప్పవా ఓ ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మనవన్న పువ్వుల బండరావు లేదా
ఊరల్లనే బాయనే నా బిడ్డ పల్లెల్లనే బాయనే నా బిడ్డ.
ఆవుకోని
ఊరల్లనే బాయనే మాయమ్మ పల్లెల్లనే బాయనే మాయమ్మ. అరే రాజాలు తిరిగేటి రంకు దొంగ పోలి, దేశాలు తిరిగేటి దేవతంగ పోలి, పువ్వులు తిరిగేటి పుయ్యసంగ పోలి. ఎక్కడ పోతుకుదే నా బిడ్డ చక్కనే ఊరమ్మో మాయమ్మ. రక్తముల ఉరుకులాడిన రక్తం వచ్చింది. పరశురాడు చేసిన పాపాలు వాపుకోవడానికి గుల్లపల్ల వస్తాన వత్త వరకు ఇద్దరు భార్య భర్తలు శ్రీ కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి గుల్ల పూయలు పట్టింది బిడ్డ. నీకు ఏ కట్టం వచ్చింది?
అయ్యా ఎండి పోగొట్టుకొని ఇక్కడ ఎనుకులు ఆడుకుంటలేను, బంగారం పోగొట్టుకొని ఇక్కడ ఎనుకులు ఆడుకుంటలేను. మా ఊరు మన పురిపట్నం, నా భర్త పేరు ఉగ్ర సేనాది, నా పేరు లీలావతి. అయ్యా తొలిసూరు కొడుకంటే తొలిసూరు బిడ్డ అయింది, మనసూరు కొడుకంటే మనసూరు బిడ్డ అయింది. కొడుకులు లేకనా కొడుకులు లేకనా
అరెరెరెరె, భగవంతుడు ఒక్క మాట అన్నాడు బిడ్డ. ఇద్దరు బిడ్డలతో కొడుకు లేక ఈ గుళ్ళ పూయవచ్చాను గుళ్ళ పళ్ళ వస్తాను నేనెక్కనే తల్లి అడిగిన అయ్యా సంగమైన సంతానం ఇవ్వమంటే అడిగిన అందరికి ఇచ్చుకుంటా వస్తా బిడ్డలను నమ్ముకుంటే నా చేత నీకు సంతానం ఇచ్చిపోతా. అలా నమ్ముకుంటే నా చేత నమ్ముకుంటే నా చేత
అయ్యో ఇప్పుడే
పోను పోతుంది ఫలం అంటే ఆశపడ్డది కానీ తల్లి లీలావతి చూడ కష్టంగా ఎప్పుడు నిలబడ్డదా? సంతానం అంటే బాగా ఆపస్తున్నాయని ఎవరో పుత్తాను తెస్తాను. మనిషి ఉన్న కాడికి బిందె బిందె ఉన్న నోరు పుత్తాను.
డ్రమ్ముకు డ్రమ్మే 4 మూలలు దక్కిన పత్తి బతుకున్నట్టున్నది.
ఇంకా ఇంకా పుత్తాదా? ఇంకో ఇంత
ఇక
తల్లి భగవంతుడు చెప్పిన విధంగా ఎప్పుడు నిలబడ్డదో కానీ వచ్చిన భగవంతుడు చూడు శంకజలను చేసి అపగా దెబ్బలు చేద్దామచ్చనా
కానీ
కానీ కానీ అంటే అయితే అది ఏళ్ళకి కావాలన్నా గాళ్ళకి అయితే ఏమంటారా సినిగా
ఎగిర పడితే అవుతుందా?
ఎగిరిపడదు అది. సత్య భగవంతుడు కానాడు సంతాన పడవ చేదబట్టి ఆ తల్లికి సంతానం ఓడి కట్టాడు.
సంతాన తల్లిదుడు నావ్యందు బలం నానా రుచులతోటి వాయన
అమ్మాయికి సంతానం ఓడి కట్టిన ఏని వేస్తా బిడ్డ. ఇక కట్టేవాళ్ళు
నా కోడలు పానం పోయి పానాలు రాయాల్సినాయి.
కట్టేవాళ్ళు.
సంతానం తిన్న తల్లికి నా బియ్యందు బలం నానా రుచులతోటి వాయన. ఇద్దరు భార్య భర్తలు చూడు సంబరపడకుండా సంతోషపడకుంటే భవనాలతో ఎట్లా నా గర్భాన ఈసారి నాకు కొడుకే అవుతాడా అని సంబరపడకుండా భవనాల వేడికి కస్తూరి కాలువల్ల కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి. అయ్యో కస్తూరి కాలువల్ల రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురా. అరే ఇరువిరువు కృష్ణయ్య రాత్రి, కొంగ నాయుడు రాత్రి, నా కొంగు ఇడు రాత్రి.
అరే నీకొంగు నేనిడువా గోపిక నిన్ను ఓరియా గోపిక నిన్ను ఓరియా గోపిక.
ఆ గోపిక నిన్ను ఓరి, ఆ గోపిక నిన్ను ఓరి,
పర్వయ్య గొల్లబామ పాలలావయ్యే రాత్రి, పాలలావయ్యే రాత్రి.
పాలు మా ఇంట కృష్ణయ్య పాట వండినవో కృష్ణయ్య, పాట వండినవో కృష్ణయ్య. పాలు లేకుంటే గోపిక.
అరే గోపిక అడగల్ల వయ్యరాలే గోపిక, అడగల్ల వయ్యరాలే గోపిక.
అయ్యో పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య, పెద్దలకిచ్చినావో కృష్ణయ్య.
పెద్దలకు అరే పెరుగు లేకుంటే గోపిక తలల్ల వయ్యరాలే గోపిక, తలల్ల వయ్యరాలే గోపిక.
చల్ల మా ఇంట కృష్ణయ్య సాధనకిచ్చినావో కృష్ణయ్య, సాధనకిచ్చినావో కృష్ణయ్య.
కృష్ణయ్య కృష్ణయ్య ఇద్దరు
భార్య భర్తలు చూడు భవనాలు వేడికచ్చినారు.
అలా దాసి
ఓయ్యా అదే వరి పోయిందో.
ఈ రాత్రి చదిరా మనకి.
అరే గట్ల కదయ్యా, గుత్తనాటల్లా అది లీడరు పెద్దవాడికి కూలోళ్ళు అందరినీ తీసుకొని పోతుంది. అసలు దగ్గర పని చేసే ఉన్నది, పైసలు అట్టుకొని వస్తే దాని అక్కరల్లో తీసుకుంటే ఈ కూలోళ్ళ పైసలు.
దాసి
ఓ
బా ఈ ఊరు చేర నక్కలు మొత్తుకున్నాడు, మొత్తుకుంటారు నీ ఆమె గిద్దకుందిరా.
గీత
ఏ గిద్ద కుట్టారు మెల్లగా మరి ఇంకోటి అవుతుంది.
ఏం చేస్తానవే?
అది కరువు పనికి ఉంటుంది.
అది ఇంటర్గా బెండ్ పెట్టుకుంటారు,
నీ బెండు పాడు పైసాదే
బెండ్ పెట్టుకుంటారు ఇంటర్గా.
ఏంలా
దేని పెడతారో బెండు.
బెండ్ దేని కాదు, కేసీఆర్ వస్తుంది, ఫ్రీగా నీళ్ళు పోతారు అని మందాకిళ్ళు తడతారు అని నేను పైపుకు బెండ్ పెడతా, కేసీఆర్ పైపు బెండ్ పెడతాను.
మంద
పెట్టు మాట పోయిందో దొడ్డు చూసి పెట్టు
ఇంకా నయం కేసీఆర్ బెండ్కే పెడతా, కేసీఆర్ నల్లకి పెడతారా మరి కేసీఆర్కే పెడతారు.
కేసీఆర్ పెడితే పోయి మూలం అన్నాడు.
దా దా
దాసి దా దా నడు నడు.
అరే చీరగట్ట దూరవల సింగులన్న చూడవా
అయ్యా దాని బెండ అత్తడే
పడ్డా వాడు వాడు చూడలే.
నిడిగే నిడిగే
చీరగట్ట చూడవా సింగులన్న చూడవా ఏమా లింగే.
తినడానికే కథలే. ఊరొచ్చిన వాళ్ళకి అందేసిండు.
తెల్లారా గురించి వాళ్ళకి ఇస్తాం మేము.
ఎవరు తెలియదు.
ఎవరంటే వాళ్ళకి ఇచ్చిన బిస్కెట్లు.
సీరగట్టం చూడవరా సింగులన్న చూడవా. అరే సింగుల చూడవా
ఓ పిల్లగా సీనయ్య, ఓ పిల్లగా సీనయ్య.
ఎటో వెళ్తున్నావు బొట్టు పెట్ట చూడవా, బొట్టు పెట్ట చూడవా, బొమ్మలన్న చూడవా.
ఈ నా మొక్కనంటే సీను రికా ఉన్నాడు, సీను మొక్కన పాప ఇట్లా
సీనే ఆయన తుప్పని కప్పిడు ఒక్క సిద్ధం చేసుకున్నాడు. ఆ బొట్టు పెట్ట చూడవన్నా బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడకున్నా
లింగయ్య లింగ లింగ ఏ లింగయ్య ఏమో చేస్తున్నావు?
ఉండకొడుకు పేరు
లింగేకు లింగే పెళ్ళం లేదట ఓనాడు ఓపోయిన వాళ్ళకు అత్తలు అత్తలు అప్పుడే అంటాను. నాకేం చేయాలి, పెనవ లేదు అంటున్నాను. ఆయనకు పెనవ లేదు, నీకు మొగలు లేడు, ఇద్దరుగా.
ఆయన ఏమంటాడు? ఏం చేయాలి పెన్ను, ఏం చేయాలని నన్ను అంటావు, నేనేం చేయాలి?
ఆయన
కాడిక పెట్ట చూడవా, నా కళ్ళనన్న చూడవా, కాడిక పెట్ట చూడవా, నా కళ్ళనన్న చూడవా, కళ్ళనన్న చూడకున్నా నన్న చూడవా పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా లింగయ్య ఎటు వెళ్తున్నావు?
లింగయ్య
రేపు ఆడికి రా హుజరాదు
ఏడికి ఎవడాలకా
కాదు, మాకు ఎరికే అడ్డ కాదు, హుజరాదు.
ఎవడాల కానీ
గాలాలు మాత్రం లోగిల ముందుగా పిల్లలు వచ్చారు. అయ్యా ఎవరు వచ్చారు?
దాసి మేము వచ్చి సాయం చెప్పాలి కానీ ఏం చేస్తాను ఇంట్లో అంతగానం.
ఓ ఏం చేస్తారంటే పని తీరుతుంది, అరే చేసిందే చేసిందే, ఉడిచిందే ఉడుచుడే.
సరే మేము లేక సాన్ రోజులు అవుతుంది. ఊళ్ళో లోకం మంచిగా ఉన్నారానే?
అందరు బాగానే ఉన్నారు, మీ ఇద్దరు బిడ్డలు బాగానే ఉన్నారు.
నా బిడ్డలు ఇద్దరు మంచిగా ఉన్నారా?
పొలాలకు ఆకలి అవుతుంది అప్పుడు అన్నం పెట్టినా, నిద్ర అప్పుడు పక్కన వేసుకొని పండుకున్నా.
టేకలాచుకున్న మంచిగా గజ్జల అలా టేకలాచుకున్న మంచిగా.
కానీ మరి మీ వాడు మంచిగా ఉన్నాడా?
మా ఆయన మంచిగా లేడు, కుర్చీలో కూర్చున్నాడు కళ్ళద్దాలు పెట్టుకొని.
ఏడి మీరు వాళ్ళ మొత్తం వెనక గొరిగిండు కదా అట్మో కదా.
మనిషి దగ్గర పడతాడు రోజుకింత రోజుకింత.
ఏం పేరా మీ ఆయన పేరు?
ఆయన పేరు గబ్బర్ సింగ్.
ఏం పేరు?
గబ్బర్ సింగ్.
అయ్యో గబ్బర్ సింగ్ కథలంటే ఎడక పేరే కదా.
అప్పుడు ఉంటే ఇంత ముడుగులు, ఇప్పుడు ముడుగులన్నీ దగ్గర పడ్డాయి, మనిషి దగ్గర పడ్డాడు.
అయ్యో ఏం లేదు కాలం మారుతాడు, మనిషి దగ్గర పడిపోతే ఏం చేస్తాడు?
అరే గదేం పేరా గబ్బర్ సింగ్?
కాదు, ఆయన పేరు మంచి పేరు,
మంచి
ఏంటి అది?
ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు.
నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
మీరు అయినాక పెట్టుకున్నారా ముందు పెట్టుకున్నారా?
ఇగో ఇవన్నీ సరే చెప్తారా, ఇవన్నీ పెళ్లి కాకముందు పేర్లు ఇవి.
మళ్ళా పెళ్ళైనాక
పెళ్ళి అయినా ఊళ్ళో పోతే అందరు రాబట్టి గిట్టన బట్టి గట్టన బట్టి అని ఓనాడు ఇద్దరు ఇంట్లో పోయి సరించుకున్నాం.
ఏమన్నా
మీరిద్దరే అంత ఈసారించుకొని ఏం పేరు పెట్టినావు నాకు?
ఆయన పేరు ఇప్పుడు లేటెస్ట్ మంచి పేరు పెట్టినా, ఆయన పేరు ప్రవను.
ఏంటిది అది? మంచిగానే ఉంది. నీ పేరు?
నా పేరు ప్రవళిక.
పుట్టేటికాయ కాదానే నేను ఊహంగా ఇంత పొడుగుండే కదా నీ జడ.
కాదు కాదు, ఇది రెడీమేడ్ రెడీమేడ్. ఓ ఇంత పొడుగుండే కానీ ముండ కొడుకు కోటర తాగిడు కొడలి కాదుకొని రెండు విరికిలు కోసిండు.
ఏ వద్దపాటి గజాలే అనుకోని పోయ్యా
కానీ
అయ్యో ఆయన సిగ్గెక్కువచ్చింది కానీ నీకు ఏది కోయలే నీది ఇంకా.
అవో మనకొడు కోపం మీద ఉన్నాడు, ఉరుకూర్చుకున్నాను నేను నమ్మలేను. కానీ ఇక కానీ 4-3 తీర పని చేస్తుందయ్యా.
ఉడతగలిగినావా?
ఎట్ట చేస్తా? ఏం పని చేస్తా?
ఏం పని చేస్తుందంటే ఊరి వేరప్పుడు ఇట్లా పెట్టుకొని పోవచ్చు, ఉడకపోసినప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా ఊపుకోవచ్చు, పేర్లు పడ్డప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా కుక్కచ్చు,
అమ్మా
స్నానం చేయంగా
తానం చేస్తే
స్నానం చేసినప్పుడు తీయవచ్చు, ఇట్లా సిల్క్ వేయవచ్చు.
నీ
మాతన కాదు. ఎన్నడు వీడు ఎన్నడు వీడు ఎన్నడు వీడు
6 నెలలు అవుతుంది దీని వినగా.
తెలంగాణ కిరాకి తాగుదాన్ని
కిరాయికి ఇస్తా మన సంక్రాంతి అప్పుడు వచ్చిన మంది లైన్లు ఉన్నారు దీని కొరకు.
ఎంత గంటకెంత?
గంటకు 2500, గంటకు 2500.
ఎంత నీ అవ్వ 30 లక్షలు పెట్టుకున్న వరి కొంచెం మిషన్కే లేదు కాదు గంత ధర.
అర్జెంట్ అంటే ఏదైనా రేట్ ఎక్కువనే గుంజుగా అర్థం చేసుకోవాలి. అర్జెంట్ అంటే ఏదైనా రేట్ ఎక్కువనే.
కొత్త తీర్థం కనవాలి అర్జెంట్.
అదే
అదే దాసి నా భార్య భర్తలు అటువంటి 2 గర్భవతి అని ఇద్దరు భార్య భర్తలు కానాడు ఉగ్రసేన మహారాజు తల్లి నీలావతి బంగ్లాలు ఎప్పుడు నిండుకున్నదో భార్య తీసిండు రాజు దాసుల చేతులు పెట్టిండు. బామ నీలావతి రోజుల బట్టి మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారని బాధపడ్డం ఇవాళ ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం దొరికింది. అంతేసారంలో భార్య బుద్ధి మాట చెప్పి తానం చేసిండు. భార్య చేత కడుపు నిండా అన్నం తిన్నాడు. రాజ్యం ఎటువానో దేశం ఎటువానో క్రత్తి కాడు పోయి ప్రాణ సేవ చూడాలి. కసిరు తోలు వచ్చిన రావా అలలలా రగులుతున్నది తెలంగాణ. అలలా సింగరేణిలో బొగ్గుబాయిలో ఐరన్ కూతాయి సమ్మయేసరా. అలలా గోదావరి కానీ గోదావరి ఎత్తరా. వనిగ వనిగిన ఆకలికే కొరుకే కలయి తెలుగు రవ్వలా ఎంచి పీచిరా. బెల్లం పెళ్లి బల్లమాయరా. అలలా మధ్యరాల మర్రవాడరా. అలలా కొమరం భీమి కొమరం భీమి పొయ్యాడానికి
1000 అడుగుల మర్రి ఉచ్చరా.
అలలా ఒకటో బలిదానాలు అత్తడు ఉగ్రసేన మహారాజు కత్తరి గారికి అత్త రాజ్యం ఎప్పుడు వెళ్తాడు?
ఏడేడు మేడల్ల కలిగేడు మేడల్ల ఆ తల్లి లీలావతికి గడియలు కడతాని భగవంత ఈనాడు పాపాన్ని నెలలైతే ఆనాడు పుణ్యాన గడియ ఒకేసి గడియల్లా
రఘుమల్లెలో రామ
ఒకేసి గడియల్లా
రఘుమల్లెలో రామ
రెండేసి గడియల్లా రఘుమల్లలో రామారు అంటాంటే గడియారు
రఘుమల్లెలో రామ గడియాలు గడిదేనా రఘుమల్లెలో
మూడేసి గడియల్లా
రఘుమల్లెలో రామ ముద్ద పిండవాయ రఘుమల్లెలో
అంటాంటే గడియారు
రఘుమల్లెలో రామ గడియాలు గడిసాయ రఘుమల్లెలో
తల్లి చూసినా 7 గడియలలో ఏర్పడి 8 గడియలు తొట్టు 9 గడియలు పట్టు 10 కూర్చుంటే ఎవరు అయ్యే కూర్చుంటారు పక్కనే పత్తి పక్కడు
ఏ పిల్లగా
పిల్లగా రా ఇటు పట్టుకో దా.
దానా ఏం కదా పట్టుకుందిరా. ఏ అత్తడు మంచోడు మనోడు.
ఏ బామ్మర్ది రా.
ఏ ఏమన్నా ఏ దా నేను లేనా ఏమన్నా భయపడ.
ఏమన్నా ఏమన్నా దా పట్టు.
మావాడు వాడు లేచి మావాడు లేచిన మావాడు కూడా రమ్మదిగా పన్నాడు మావాడు.
గట్టిగా పట్టుకో గట్టిగా. అటు చూడు అటు చూడు నన్ను చూడకు అటు చూడు గట్టిగా పట్టుకో
ఇది పట్టుకో పట్టుకో
ఓ తాయిగా లేరా ఆదిరా.
రమేష్
కథ చూస్తాయి డోలు కొడతాయి రా రాదురా.
అన్నాడు వాడు.
అయితే కాదురా నువ్వు కథ కాడికి రాగా మా అవ్వ చూడగా నేను ఎదురాలి. అది మా అవ్వను మా పెద్దవాళ్ళగా చూస్తాను నేను ఎగురుతాయి. అయితే
టైం ఉన్నది.
వాడు ఎగిరేది ఇంకా ముందట్టున్నది చూసేది కూడా.
మీది పట్టుకో.
అటు చూడు అటు చూడు అయ్యగారు తాను చూసినా అగో చక్కని బిడ్డ ఉంటే
అంటే చూడ మీ అయ్యా చూడు అటు. ఇక మంచిగా పట్టుకో మనవాడు.
అమ్మమ్మ ఎతానలేను
ఏమన్నా ఏమన్నా ఇక నువ్వు టైట్ పట్టుకో, ఆయన పట్టుకోకుండా టైట్ గట్టి పట్టుకో.
ఓయమ్మ ఎతానలే
నాన్న నాన్న
ఎతానలేను. పట్టుకో పట్టుకో పట్టుకో. అయ్యో ఎంత రంగుల తిన్నాను
అది చిట్టుపుల్ల చిట్టుపుల్ల.
ఇది పొలగానికి లేదు.
చూడారా మర్దుడే.
ఇది పల్లె వెనకాల నీ జిట్టు కాకుండా జిట్టి పుల్లా.
అరే నేను నాన్న చేస్తావరా మంద.
అయ్యో దూరవరం చూడారమ్మా. ఆ తల్లి గర్భాన చూడు చక్కని బిడ్డ ఉంటే సమయానా నేను అర్జుడు
మీ అయ్యమ్మ
పరవుచేడి చేతిరల్లా పూతారల్లా తానవారా కంసారల్లా పరవుచేడి గడిలో అర్జుడు ఎన్నో ఎన్నో
బిడ్డలు నా బిడ్డలు.
బంధువులే బాల పరగుడానే బయట పడ్డారా.
ఉన్నది ఉన్నది ఉన్నది
ఏంటిదే?
డయర్ ఉన్నది.
పొలగాడు తండ్రి
నేను లేదనుకున్నా కానీ ఉన్నది ఉన్నది.
ఓ సిగ్గుపడతాను దాక్కుంటావా? ఎవరెవరు కలవుతేరా బిడ్డలు దొరకదాలు
చో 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 కానీ
ఆ దొరసాని గారు మన అడవిలో పుట్టిందా, అడవిలో పుట్టిందా, మోపిలాడు పుట్టిందా చూడే పొలగా ఇంకా దాచుకో.
చెల్లె, ఇవాళ మాత్రం ఆ తల్లి నీలవతికి తొలసూరు మాత్రం కొడుకు అనుకుంటే బిడ్డ అయింది, మనసూరు మళ్ళీ కొడుకు అనుకుంటే బిడ్డ అయింది. మరి.